Bollywood bold beauty Radhika Apte గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. రక్త చరిత్ర సినిమాతో Radhika టాలీవుడ్ ఎంట్రీ ఇచ్చింది. రామ్ గోపాల్ వర్మ తెరకెక్కించిన ఈ చిత్రంలో నందిని అనే పాత్రలో అమ్మడు నటనకు మంచి మార్కులే పడ్డాయి. ఇక రక్త చరిత్ర తరువాత Radhika గురించి ఇండస్ట్రీలో చర్చ. ఆ సమయంలో బోయపాటి శ్రీను లెజెండ్ సినిమాలో Radhika కు ఛాన్స్ ఇచ్చారు. బాలయ్య సరసాన Radhika నటించి మెప్పించింది. లెజెండ్ తరువాత తెలుగు వారికి అందరికీ Radhika సుపరిచితమయ్యింది. ఇక ఇటీవలే బోల్డ్ బ్యూటీ ఎవరు అంటే టక్కున ఈ చిన్నదాని పేరు చెప్పుకొస్తారు. netflix లో ఎలాంటి అడల్ట్ సినిమా అయినా సిరీస్ అయినా Radhika ఉండాల్సిందే. అంతేకాదు వివాదాలకు కూడా అమ్మడు కేర్ ఆఫ్ అడ్రస్. ఇక కెరీర్ పీక్స్ లో ఉన్నప్పుడు బ్రిటన్ కు చెందిన Benedict Taylor తో చాలా ఏళ్ల పాటు సహజీవనం చేసిన radhika apte 2012లో అతనితో పెళ్లి పీటలెక్కింది. పెళ్లి తర్వాత కూడా ఆమె భర్తను వదిలి సినిమాలు చేస్తూ ఇండియాలోనే ఉంది. దాదాపు 10 ఏళ్ల తరువాత Radhika గర్భవతి అయ్యింది. ఈ మధ్యలోనే ఆమె ఓ బిడ్డకు జన్మనిచ్చింది. ఇక తాజాగా Radhika తన బేబీ బంప్ ఫోటోలను అభిమానులతో పంచుకుంది. ఈ ఫోటో షూట్ లో కూడా ఆమె అందాలు అరబోతలే చేస్తూ వచ్చింది. ఒక పొడవాటి క్లాత్ ను కట్టుకొని ఫోటోలను పోజులు ఇచ్చింది. ముఖ్యంగా లోపల ఎలాంటి బట్టలు వేసుకోకుండా పైన వల లాంటి డ్రెస్ వేసుకొని ఫోటోలను చూసి నెటిజన్స్ షాక్ అవుతున్నారు. ఇలాంటి ఫోటో షూట్ ఏంటి అని దారుణంగా నాటో ఏకి పారేస్తున్నారు.